తెలంగాణలో పంచాయతీరాజ్ చట్టానికి సవరణ, సెక్షన్ 285Aలో మార్పు చేస్తున్న ప్రభుత్వం. రాష్ట్రంలో పంచాయతీరాజ్ చట్టం 2018లోని సెక్షన్ 285Aకు సవరణ చేయాలని మంత్రిమండలి నిర్ణయించింది. భౌగోళిక, సామాజిక, ఆర్థిక పరిస్థితులు, రాజకీయ వెసులుబాటు, వెనుకబాటు, సర్వే సమాచారం దృష్టిలో పెట్టుకొని అసాధారణ పరిస్థితుల్లో సంబంధిత స్థానిక సంస్థల పరిస్థితుల ఆధారంగా 50%కి మించి రిజర్వేషన్లు ఇచ్చేందుకు వీలుగా పంచాయతీరాజ్ చట్టాన్ని అయితే ఆర్డినెన్స్ సిద్ధం చేసి సవరణ అయితే చేస్తూ ఉన్నారన్నమాట. బీసీ జనాభా 56.36% అయితే ఉందన్నమాట. కుల సర్వే నివేదికలో బీసీల జనాభా 56.36%గా లెక్క తేలింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ జనాభా కలిపి 84% ఉంది. స్థానిక సంస్థలో బీసీలకు రిజర్వేషన్లు ఖరారు చేసేందుకు ప్రభుత్వం ప్రత్యేక కమిషన్ నియమించింది. తొలుత మంత్రిమండలి చేసిన తీర్మానం ప్రకారం బీసీలకు గ్రామీణ, పట్టణ స్థానిక సంస్థలు 42% రిజర్వేషన్ కల్పించాలి. ఈ తీర్మానం మేరకు గతంలో శాసనసభ మండలి బీసీ రిజర్వేషన్ బిల్లును అయితే ఆమోదించి గవర్నర్ అనుమతితో కేంద్రానికి కూడా పంపించిందనమాట. సో మొత్తంగా సెప్టెంబర్ 30 కల్లా రాబోతూ ఉంది. స్థానిక సంస్థల్లో 50% రిజర్వేషన్లు కల్పించేందుకు ఆర్డినెన్స్ అయితే తీసుకొస్తుందన్నమాట. దీని ఆధారంగా స్థానిక సంస్థల బీసీలకు 42% రిజర్వేషన్లు అయితే కల్పించేందుకు సిద్ధమవుతున్నారు. చట్ట సవరణ ఎలా చేస్తారంటే పంచాయతీరాజ్ చట్టం సెక్షన్లోని 285Aలో సవరించాల్సి ఉంది. ప్రస్తుతం నిబంధనల ప్రకారం స్థానిక సంస్థలు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు 50%కి మించి రిజర్వేషన్లు ఇవ్వడానికి వీల్లేదు. ఎస్సీ, ఎస్టీల జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు తీసివేయగా మిగతా రిజర్వేషన్లు బీసీలు కల్పించి 50%కి లోబడి ఉండేలా చూడాలి. అయితే పంచాయతీరాజ్ చట్టం ఈ సెక్షన్ సవరించాలని నిర్ణయించిందనమాట. అత్యవసర పరిస్థితుల్లో రాజకీయ వెసులుబాటు ఆధారంగా ప్రత్యేక సందర్భాల్లో 50%కి మించి రిజర్వేషన్లు ఇవ్వవచ్చన్న నిబంధన చేర్చనుందనమాట. సో ఏది ఏమైనా మొత్తంగా పంచాయతీరాజ్ చట్టం అయితే మార్చబోతున్నారు ఇప్పుడు. ఎందుకంటే పంచాయతీ ఎన్నికలు అయితే రాబోతూ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా దీన్ని అయితే ఇప్పుడు మారుస్తున్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.